Hello hi friends, ఈరోజు అయితే మనం ఈ వీడియోలో కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం ముడమాల పంచాయతీలో ఒక వరి సాగు అయితే చూడొచ్చు. ఈయన దానికి సంబంధించిన రైతు, ఈయన పేరు సద్గుణరావు. ఈయన ఏ రకంగా అయితే సహజసిద్ధంగా పంటలు వేశాడో దాని గురించి ఆ రైతు మాటల్లోనే తెలుసుకుందాం.
హలో, ఇది దిగుబడి ఎకరాకు వచ్చేసి 30-35 మూటలు మాకు అవుతాయి. దీనికి పెట్టుబడి వచ్చేసి ఒకటి 60 సెంట్లు నాటినా, దీనికి 50,000 రూపాయలు ఖర్చు అయింది. ఎకరాకు వచ్చేసి 60 మూటలు అవుతాయి. ఈ ఎర్ర జయంతాలు మేకలు ఎరువు తోలేము, బరిగొడ్ల ఎరువు తోలేము. మరి సతవ వచ్చేసి 15 మూటలు వేసిన, 15 మూటలు వేసిన సతవ వచ్చేసేసి. ఈసారి మంచి దిగుబడి వస్తుందని ఆశతో వేసినాము. దీనికి వ్యవసాయం చేసి వల్ల రైతుకు ఈ గిరాకీ అనేది మాకు కనిపించలే. మిషన్ పెట్టి కోపించాము. బస్తా 1200 అంటే మాకు ఏం గిట్టుబాటు కావడంలే.
ఇతను ఇక్కడ సహజ సిద్ధంగా పండించినటువంటి ఎర్ర జయంతాలు రకానికి చెందినటువంటివి. చూడండి ఫ్రెండ్స్, ఇవి చాలా నాణ్యతతో కూడుకున్న వరి వంగడాలు. ఇవి సహజ సిద్ధంగా ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించినటువంటి ఈ రైతు మన ముందు ఉన్నారు. ఈయన తెలుగు గంగా వాటర్తోనే ఇవి ప్రకృతి వ్యవసాయం అనగా ఇవి పశువుల పేడ, అట్లా పోతే గొర్రెలు మేకలు యొక్క పేడలతో ఇవి ప్రకృతిగా ఎటువంటి కెమికల్స్ లేకుండా వాడడం వల్ల ఎక్కువ దిగుబడి ఇవ్వడం జరిగింది. ఇక్కడ 1.60 సెంట్లు సాగు చేయడం జరిగింది. ఇవి ఈ సంవత్సరం మంచి ఆశాజనకంగా పంట వచ్చిందని, దిగుబడి వచ్చిందని మేము కోరుకుంటున్నాము. ఇవి ఎకరాకు 60 నుంచి 70 మూటలు వడ్లు కావచ్చని మేము అంచనా వేస్తున్నాము. ఇంకా ఎవరైనా సరే ఇలాంటి ప్రకృతి వ్యవసాయము చేయాలనుకుంటే, కానీ ఎక్కువ ఇది ఖర్చుతో కూడుకున్న పని.
గిట్టుబాటు అయితే లేదు.
ఈయన దరిదాపుల్లో 30 నుంచి 40 వేల రూపాయల దాకా ఖర్చు వెచ్చించాడు.
50 పెట్టినా
కానీ ఈ వ్యవసాయం మీద మక్కువతో ఆ యొక్క రైతే రాజు అన్న విధంగా ఈ భారతదేశానికి రైతే వెన్నెముక లాంటి వాడు కాబట్టి ఈయన వ్యవసాయము ఒక ఇష్టంగా చేస్తున్నాడు.
ధర లేవు
ప్రతి సంవత్సరము ఇయర్లీగా రెండు సార్లు ఈ వరి పండించడం ఖచ్చితంగా జరుగుతుంది. ఈ యొక్క ఆహారం అనేది భారతదేశంలో కొరత లేకుండా తీర్చాలనేది ఈయన యొక్క ముఖ్య ఉద్దేశం.
అని మేము ఇక్కడ 1 ఎకరా 60 సెంట్లు నాటిన 3 మాటలు సతవుకు 15 మూటలు వేసిన 4 ట్రాక్టర్ల ఎరువు తోలిన. ఇప్పుడు రైతుకు మాకు గిట్టుబాటు 1200 ఇస్తామంటున్నాడు బస్తాకు. మాకు ఏం గిట్టుబాటు అవుతాయి? గిట్టుబాటు లేక మేము అల్లాడుతున్నాము. ప్రభుత్వం ఏదన్నా కల్పించి ఏదన్నా కొంచెం రేటు రైతులకు అవకాశం కనీసం పెంచుతుందని ఆశపడుతూ ఉన్నాం. ధర కనీసం ధర పెంచుతుందని ఎదురు చూస్తున్నాము. మూటకు 1200 ఇస్తామంటున్నారు. ఇక్కడ మా ముఖ్యమంత్రి మా చంద్రబాబు అన్న, చంద్రన్న ఏదో పెంచుతామని ఆయన మీద ఆశపడతా ఉన్నాము. సారించి మీరు మా మీద ఒకసారి రైతుల మీద దయించి చూడండి. ప్రభుత్వం గురించి చర్య తీసుకోవాలా.
ఆ.
పక్కన పెట్టు.